కంట్రీ డిలైట్ గురించి తెలిసింది. ఐఐఎం, ఐఐటిలో చదువుకున్న వాళ్ళు ఈ కంపెనీ నడుపుతున్నారు.
తెలుగు చిత్ర పరిశ్రమలో కామెడీ విలన్గా ఫిష్ వెంకట్ ఒక ప్రత్యేకమైనటువంటి స్థానాన్ని సంపాదించుకున్నారు. విలన్ గ్యాంగ్లో ఉంటూనే తనదైన స్టైల్లో కామెడీని పండిస్తూ ప్రేక్షకులను నవ్వించడమే కాకుండా ఒక విలన్గా తనదైన స్టైల్లో నటనను కనబరిచారు. ముఖ్యంగా వివి వినాయక్ దర్శకత్వంలో ఎన్టీఆర్ నటించిన ఆది సినిమాలో తొడగొట్టు చిన్న అనే డైలాగుతో మంచి గుర్తింపు పొందారు. ఆ తర్వాత నుంచి వరుస ఆఫర్లతో టాప్ హీరోలందరితోటి సినిమాల్లో నటించారాయన. Bunny, Ready, Subrahmanyam for sale సహా ఎన్నో చిత్రాలలో కనిపించిన ఫిష్ వెంకట్ ఇప్పుడు ఆరోగ్యం విషమించి హాస్పిటల్ బెడ్పై సహాయం కోసం ఎదురుచూస్తున్నారు. ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో వెంటిలేటర్పై చికిత్స పొందుతున్నారు ఫిష్ వెంకట్. గత తొమ్మిది నెలలుగా కిడ్నీ సమస్యలతో డయాలసిస్ తీసుకుంటున్న వెంకట్ ఇటీవల మళ్లీ తీవ్ర అస్వస్థతకు గురయ్యారు. ప్రస్తుతం ఎదుటి వ్యక్తిని కూడా గుర్తుపట్టలేని స్థితికి ఆయన చేరుకోవడంతో వారి కుటుంబ సభ్యులు కన్నీరు మున్నీరుగా విలపిస్తున్నారు. ఆసుపత్రి ఖర్చులు భరించలేమని సాయం చేయాలని దాతలను విజ్ఞప్తి చేస్తున్నారు. ఇందుకు సంబంధించిన వీడియోలు సోషల్ మీడియాలో వైరల్ అవుతున్నాయి. ఈ క్లిష్ట పరిస్థితులలో ఫిష్ వెంకట్ కుటుంబం తీవ్రమైన ఆర్థిక ఇబ్బందులను ఎదుర్కొంటుంది. ఆసుపత్రి ఖర్చులు భరించలేని స్థితిలో ఉన్నామని, దయచేసి తమను ఆదుకోవాలని ఆయన భార్య, కుమార్తె మీడియా ద్వారా దాతలను, సినీ ప్రముఖులను వేడుకుంటున్నారు. దయచేసి మా ఫ్యామిలీని కాపాడండి అంటూ వారు కన్నీటి పర్యాంతమవుతున్నారు. గతంలో ఆయన గాంధీ ఆసుపత్రిలో చికిత్స పొందుతున్నప్పుడు pawan kalyan రెండు లక్షల వరకు ఆర్థిక సహాయం అందించి అండగా నిలిచిన సంగతి తెలిసిందే. అయితే వెంకట్ తాజా పరిస్థితికి కారణం నాలుగు నెలల క్రితం మద్యం కారణంగా షుగర్, కాలు ఇన్ఫెక్షన్ వచ్చాయి. ఆ సమయంలో సినీ ప్రముఖులు, దాతలు కలిసి సాయం చేయడంతో ఆయనకు శస్త్రచికిత్స జరిగి ప్రాణాలు దక్కాయి. ఆపరేషన్ తర్వాత సినీ అవకాశాలు తగ్గిపోవడంతో వెంకట కుటుంబం ఆర్థికంగా కష్టాల్లోకి వెళ్ళింది. అయితే తర్వాత మళ్ళీ మందు, సిగరెట్ అలవాట్లు వదలలేకపోయారని, ఆ కారణంగానే ఈ పరిస్థితి వచ్చిందని ఆయన భార్య ఆవేదన వ్యక్తం చేశారు. తన భర్త స్నేహితులే ఇంటికి వచ్చి మళ్ళీ అలవాటు చేశారని, కానీ ఇప్పుడు ఆసుపత్రిలో ఉన్నా కూడా ఎవరూ చూడ్డానికి కూడా రావడం లేదంటూ ఆమె వాపోయారు. ఇక అభిమానులు, సినీ సంఘాలు, దాతలు, ప్రముఖులు, ప్రభుత్వ పెద్దలు తమను ఆదుకోవాలని కోరుతున్నారు.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.